పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు గాజువాక వచ్చి ఒక్కసారి కానీ ప్రచారం చేస్తే నేను ఎంతో ఆశ పెట్టుకున్నా చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు అనుభవం ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ప్రశ్నించేటటువంటి తత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా రేపు ఈ రాష్ట్రాన్ని మనం పునర్నిర్మాణం చేసుకుందాం. అలాగే పెద్దన్న పాత్రలో బీజేపీ వాళ్ళు ఉంటారని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా ప్రాంతంలో కూడా మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. అటు గంగవరం, దిబ్బపాలెం ప్రాంతం సంబంధించి వారు కూడా మీకోసం ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఉమ్మడి కూటమి యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మేము అధినాయకుల యొక్క ఆలోచనకు అనుగుణంగా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే కింద వరకు కూడా ప్రతి జన సైనికుడు కూడా మేము గౌరవించి వాళ్ళకి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భం కూడా వారికి తెలియజేస్తూ, మరొక మారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.